Hi viewers, welcome to our channel. So ప్రస్తుతం మనం రవీంద్ర భారతిలో ఉన్నాము. రవీంద్ర భారతిలో కూడా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహ ఆవిష్కరణ అయితే జరిగింది. సో దీనికి చాలామంది అడ్డుకున్నారు. కొంతమంది ఉద్యమకారులు, ఉద్యమకారులు చాలామంది కూడా దీనికి అడ్డుకున్నారు. తెలంగాణలో, అది కూడా హైదరాబాద్లో, హైదరాబాద్ నడిబొడ్డున రవీంద్ర భారతిలో మీరు ఈ విగ్రహం ఎలా పెడతారని చెప్పి కూడా చాలామంది అడ్డుకున్నారు. సో ఈ రోజుకైతే యాక్చువల్గా ఈ రోజు పదిహేనో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి వచ్చి ఇది ఓపెన్ చేయాల్సినటువంటి సందర్భం ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రేవంత్ రెడ్డి అయితే రాలేకపోయాడు. సో ఇక్కడికి చాలామంది ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా చాలామంది వచ్చేసి ఈ విగ్రహ ఆవిష్కరణ అయితే చేశారు. ఉత్తమ్ కుమార్ వీళ్ళు అయితేనేమి, అలాగే వెంకయ్య నాయుడు అయితేనేమి, సుధీర్ బాబు అయితేనేమి, అలాగే ఎస్పీ ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు ఎవరైతే ఉన్నారో శుభలేఖ సుధాకర్ అవ్వచ్చు, లేకుంటే సినీ ఇండస్ట్రీ నుండి చాలామంది ప్రముఖులు వచ్చారు, గాయకులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి దీన్ని చాలా ఘనంగా అయితే దీన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నాలు ఉంటాయని చెప్పి కూడా ఊహించడం జరిగింది. కాకపోతే రేవంత్ రెడ్డి ఇక్కడికి రాలేదు. సో రేవంత్ రెడ్డి కొన్ని అనివార్య కారణాల వల్ల ఏదో ఢిల్లీ పర్యటనలో ఉన్నాడని చెప్పి అయితే ఇక్కడ రాలేకపోయాడు. సో ఆయన ప్లేస్లో ఇక్కడికి వచ్చి కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులు వెంకయ్య నాయుడు అయితేనేమి, అలాగే సుధీర్ బాబు అయితేనేమి, ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి దీన్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. సో ఇప్పటికైతే మాత్రం ఇక్కడ ఆవిష్కరణ మాత్రం జరిగిపోయింది. బట్ ఇప్పటికీ కొంతమంది ఏం చెప్తున్నారంటే విగ్రహం ఆవిష్కరణ అయినా పర్లేదు, మేము మాత్రం ఖచ్చితంగా దానికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాము. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అయితేనేమి, అలాగే ఎవరైతే దీన్ని ఈ విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఆవిష్కరించాలనుకున్నారో వాళ్ళకైతేనేమి ఏ విధంగా మేము బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తామని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో మరి ఈ విగ్రహ ఆవిష్కరణ అయిపోయిన తర్వాత చూడాలి. ఇప్పటికైతే ఈ విగ్రహావిష్కరణ అయిపోయింది. ఒకవేళ రేపు కానీ ఎల్లుండి కానీ ఎలాంటి సందర్భాలు ఏర్పడతాయి, అలాగే ఎలాంటి దీనికి వివాదాలు రాకుండా ఉంటుందా అనేది కూడా వేచి చూడాల్సి ఉంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.